ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఈ నెల ఆరో తేదీన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు సందర్భంగా తెనాలిలో క్రికెట్ పోటీలను శుక్రవారం ప్రారంభించారు Tenali D S P Janardhan Rao. Tenali V S R and N V R కళాశాల గ్రౌండ్లో జనసేన యువత ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. డీఎస్పీ టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. అనంతరం పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులను పరిచయం చేశారు. అనంతరం డైరెక్టర్ కురగంటి రఘురామయ్య బ్యాటింగ్ చేసి క్రికెట్ పోటీలను తొలి రోజు ప్రారంభించారు. మూడు రోజుల పాటు జరిగే ఈ పోటీలలో ఆరు టీములు పాల్గొంటున్నాయి. ఈ సందర్భంగా డీఎస్పీ జనార్దన్ రావు మాట్లాడుతూ, మంత్రి నాదెండ్ల మనోహర్ జన్మదిన వేడుకల సందర్భంగా యువతలో స్నేహభావం, ఐక్యత కలుగజేసేందుకు ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేయటం ఆనందంగా ఉందన్నారు. యువతలో క్రీడా స్ఫూర్తి, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించేందుకు క్రీడలు ఎంతో తోడ్పడతాయని చెప్పారు. మంత్రి నాదెండ్ల మనోహర్కు ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో మరో డైరెక్టర్ ఇస్మాయిల్ బేగ్ తదితరులు పాల్గొన్నారు. పోటీలను విజయవంతంగా నిర్వహిస్తున్నారు.
పుట్టినాడు మన తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, పులిరా నాదెండ్ల మనోహరన్నా. అదిగదిగో పులిరా నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఏ అడిగిన వారికి లేదనకుండా వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా. బీద సాదలను ఆదరించే పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా. గడప గడపకు ముద్దు బిడ్డడై ఉన్న ఊరికి కన్న నేలకు మేలును చేశాడు. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా.
ఈరోజు తెనాలి విఎస్ఆర్ కాలేజీలో ఈ క్రికెట్ టోర్నమెంట్కి నన్ను అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంటు గౌరవనీయులైన మంత్రివర్యులు జన్మదినం సందర్భంగా జనసేన పార్టీ సభ్యులు పార్టీలో ఐక్యత కోసం, యువతలో ఒక స్ఫూర్తి నింపడానికి వారి జన్మదినం సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈ క్రీడలు ఏర్పాటు చేశారు. వా చాలా అభినందించగా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే దీనివలన యువతలో మంచి క్రీడా స్ఫూర్తి, ఆహ్లాదకరమైన వాతావరణం అవి లేకుండా ఎంకరేజ్మెంట్గా ఏర్పాటు చేయడం జరగడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. అలాగే గౌరవనీయులైన మంత్రివర్గ మంత్రివర్గికి ముందుగానే జన్మదిన శుభాకాంక్షలు ఈ పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది.
రేపు రాబోయే రోజుల్లో మా నాయకుడు తెనాలి ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారి పుట్టినరోజు సందర్భంగా క్యాడర్ అందరం కూడా మనం అందరం కూడా ఒక స్పోర్ట్స్ అనేది కండక్ట్ చేద్దాము, అందులో అందరం క్యాడర్ మొత్తం పాల్గొని బహుమతుల ప్రదానం చేస్తూ మనోహర్ గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేద్దామని ఒక మంచి కాన్సెప్ట్తో మా రవి, లీలా వీళ్ళందరూ కూడా మాట్లాడుకొని ఈ ప్రోగ్రాం ఒకటి సెట్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీనివల్ల క్యాడర్లో సంతోషంతో పాటు ప్రతి ఒక్కళ్ళు కలుసుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశం. రాబోయే మూడు రోజులు అచ్చంగా జనసేన క్యాడర్తో, అట్లాగే జనసేన పార్టీకి సంబంధించిన వివిధ లాయర్స్ గ్రూప్ కానీ, అట్లానే ఇంకా వేరే గ్రూప్స్ అట్లా జనసేన పార్టీకి సంబంధించిన అన్నీ వస్తున్నారు వాళ్ళందరూ. మరి ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా మా తెనాలి పట్టణ డిఎస్పి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ స్పోర్ట్స్ని, ఈ క్రికెట్ మ్యాచ్ని ప్రారంభం చేయడం మా ఇంకా సంతోషాన్ని ఇస్తుంది. రాబోయే రోజుల్లో ఈ మూడు రోజుల్లో జరిగే ఈ కార్యక్రమం చక్కగా జరిగి విజయవంతం అవ్వాలని, క్రీడల ద్వారా మనకు మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, అట్లానే ప్రతి ఒక్కరి మధ్య స్నేహభావం పెరుగుతుంది కాబట్టి ఇది విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జనసేన. తెనాలి నియోజకవర్గ తెనాలి పట్టణంలో ఉన్నటువంటి జన సైనికులందరూ కలిసి ఆహ్లాదకరమైన వాతావరణం విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో క్రికెట్ అకాడమీ పెట్టారు. ఈ మూడు రోజులు ఎంతో ఆనందదాయకంగా జరిగేటటువంటి ఈ ప్రోగ్రామ్స్ మా మినిస్టర్ గారైనటువంటి నాదెండ్ల మనోహర్ గారి పుట్టినరోజు సందర్భంగా మేమందరం ఒక చోట కలవడానికి ఇది ఒక మంచి అవకాశంగా మేమంతా అనుకుంటున్నాము. ఇలాంటి గొప్ప ఆలోచన వచ్చినటువంటి మా జన సైనికులందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు జరిగేటటువంటి క్రికెట్ టీం అకాడమీకి ఇచ్చేసినటువంటి మా డిఎస్పి గారికి, అదేవిధంగా డైరెక్టర్ గారు మా రఘురామయ్య గారికి, మా రవికాంత్, లీలా, ఇస్మాయిల్ గారికి, ఇంకా మా టీం అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనందరం కలయికగా ఉంటే రాబోయే రోజుల్లో ఇలాంటి క్రీడా స్ఫూర్తితో ఇంకా ముందుకెళ్తూ ఇంకా ఎన్నో క్రీడా క్రీడలలో మనం పాలు పాల్గొని మన మిత్రులను కూడా పాల్పంచుకుని చక్కటి ప్రోగ్రామ్స్ చేయగలుగుతామని చెప్పేసి మా జన సైనికులందరికీ కూడా తెలియపరుస్తూ నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి మేమందరం కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.